Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన Hmda layout తీసుకొని వచ్చాను. ఈ Hmda layout ఇబ్రాహీంపట్నం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రభుత్వం కేటాయించిన కంపెనీలకు కేటాయించిన భూమి ఇండస్ట్రియల్ ఏరియాలో ఫుల్ డెవలప్మెంట్ జరుగుతుందా. మంచి మంచి companies, top top companies establish అవుతున్న ఏరియాలో అద్భుతమైన Hmda layout ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇబ్రాహీంపట్నం రోడ్ ఇది వచ్చేసి, సో ఇబ్రాహీంపట్నం రోడ్ నుంచి లెఫ్ట్లోకి వెళ్తూ ఉంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. హండ్రెడ్ ఫీట్ నుంచి స్ట్రైట్ ముందుకు వెళ్తూ ఉంటే ఒక టూ కిలోమీటర్స్ ముందుకు వెళ్తూ ఉంటే ఈ ఏరియా మొత్తం హండ్రెడ్ ఫీట్ రోడ్. సో కొంచెం రైట్ తీసుకుంటే ఇక్కడ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. సో హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి కొంచెం ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇది ఫార్టీ ఫీట్ రోడ్. దీని ముందర ఉన్నది Hmda layout ముందర ఉన్నది ఫార్టీ ఫీట్ రోడ్. ఈ ఫార్టీ ఫీట్ రోడ్లో అద్భుతమైన Hmda layout ఉంది. గజానికి పదహారు వేలు మాత్రమే. చాలా బాగుంటాయి. ఈస్ట్ వెస్ట్ నార్త్ plots అవైలబుల్గా ఉన్నాయి. హైదరాబాద్కి అతి సమీపంలోనే, బెంగళూరు ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరలోనే, ఎగ్జిట్ ట్వెల్వ్కి దగ్గరలోనే, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే, పక్కనే విజయవాడ హైవే రోడ్ ఉంటుంది. చాలా అద్భుతమైన ఏరియా, మంచి డెవలప్ జరుగుతున్న ఏరియా. చిన్న వెంచర్ ఇది, Hmda layout, హాట్ కేక్ లాంటి వెంచర్ ఇది, లేఅవుట్ ఇది. సో పదహారు వేలు గజం మాత్రమే. హైదరాబాద్కి పదహారు వేల నీకు ఎక్కడ దొరకదు. లక్ష రూపాయలు పలుకుతున్న హైదరాబాద్ ఏరియాలో, హైదరాబాద్కి కొంచెం దూరంలోనే అద్భుతమైన ఈ Hmda layout పదహారు వేలు గజం మాత్రమే. మీరు కొనుక్కున్న ఒక సిక్స్ మంత్స్లోనే యాభై వేలు నుంచి లక్ష రూపాయలు వచ్చే హై ప్రాపర్టీ వచ్చే అద్భుతమైన లేఅవుట్ ఇది. హై ప్రాపర్టీ అంటే నార్మల్ ప్రాపర్టీ కాదు. హైదరాబాద్లో ఇట్లాంటి Hmda layout ఎక్కడ లేదు. పదహారు వేల గజం మాత్రమే. ఈ ప్లాట్ల మధ్యలో ఈస్ట్ వెస్ట్ నార్త్ ఉన్నాయి. సో ప్లాట్ల మధ్యలో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్. చాలా అద్భుతమైన Hmda layout ఇది. అసలు పక్కనే చాలా డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నది. డెవలప్మెంట్కి సంబంధించిన ఇండస్ట్రియల్ పార్క్ ఇది. పార్క్ దగ్గరలోనే ఉంది, హైదరాబాద్ అతి సమీపంలోనే, నాగార్జున సాగర్కి టూ కిలోమీటర్ దూరంలో ఇక్కడ కనిపిస్తుంది ప్రభుత్వ గురుకుల పాఠశాల. మనం ఇండస్ట్రియల్ ఏరియా అని చెప్పాము కదా, ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్దాం. ఇది వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ప్రభుత్వం కంపెనీలకు కేటాయించిన భూములు ఉన్నాయి. మంచి సీసీ రోడ్లు ఉన్నాయి, అద్భుతమైన డాంబర్ రోడ్లు ఉన్నాయి, మంచి లైటింగ్ ఉంది, అద్భుతమైన లైటింగ్ వ్యవస్థ ఉంది. సో సిటీ కల్చర్ లాగా అద్భుతంగా డెవలప్ చేసిన ఇండస్ట్రియల్ ఏరియా ఇది. అక్కడ కనిపిస్తున్నాయి కదా కంపెనీస్ అన్ని ప్రభుత్వం కంపెనీలకు కేటాయించిన భూములు. ఫాస్ట్గా గ్రో అవుతున్న ఏరియా. అసలు షాక్ లాంటి నిజం ఇది. కనిపిస్తుంది కదా లైటింగ్, మీరు మీరు లైటింగ్ చూసుకోవచ్చు. పైన హై టెన్షన్ వైర్లతోటి అద్భుతమైన లైటింగ్ వ్యవస్థతోటి, డ్రైనేజ్ మంచి ఏరియాలో, జీరో పొల్యూషన్ ఉన్న ఏరియాలో కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ వచ్చేసి టాప్ టాప్ కంపెనీల కంపెనీస్ ఇవన్నీ. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఇది ప్రభుత్వం వాళ్ళకి ఇండస్ట్రియల్ ఏరియాగా కేటాయించింది. సో చాలా బాగా డెవలప్ అవుతున్న ఏరియా, ఫాస్ట్గా గ్రో అవుతున్న ఏరియా. నాగార్జున సాగర్ హైవేకి ఇబ్రాహీంపట్నంకి టూ కిలోమీటర్స్ దూరంలోనే, ఎగ్జిట్ ట్వెల్వ్కి దగ్గరలోనే అద్భుతమైన Hmda ఎలా ఉంటుంది. పైన స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. సో గజం వచ్చి పదహారు వేలు మాత్రమే. ఒక సిక్స్ మంత్స్లో దాదాపుగా ముప్పై నుంచి యాభై వేల వరకు పెరిగే అద్భుతమైన Hmda layout. త్వరపడండి, స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.